హలో అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో మొత్తం కూడాను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో నేను తక్కువ బడ్జెట్లోనే హెవీ లుక్ వచ్చేలాగా అలాగే సింపుల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు బ్లౌజ్ అనేది ఎలాగనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మనకి చంక దగ్గర మనకి హ్యాండ్స్ నుంచి డౌన్ వరకు కూడాను పైనుంచి కింద వరకు మనకి లాస్ట్ ఖర్చుకి మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాం కదా, అది కూడాను finishing stitching ఎలాగా మనకి కుట్టు కనిపించ బయటికి కుట్టు కనిపించకుండా ఎలా స్టిచ్ చేసుకుంటే మనకి finishing blouse అనేది ఎంత బాగుంటుంది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే హ్యాండ్స్ వచ్చేసి puff hands అయితే పెట్టానండి. చాలా బాగా neat గా అంటే చాలా సింపుల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నట్టయితే కనుక ఇక్కడ థర్మాకోల్ షీట్స్ ఉన్నాయి కదా, బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్తో టెన్ రూపీస్ అండి ప్యాకెట్. ఆ ప్యాకెట్ తీసుకొచ్చి ఇలాగా మనకి బ్లౌజ్కి ఏదైతే మ్యాచ్ అవుతుందో ఆ క్లాత్ తీసుకొని ఇలాగ మనం మొత్తం కూడా ఇలా రౌండ్స్ చేసుకొని థ్రెడ్తోనైతే మాత్రం ఇలాగా తయారు చేసేసుకోవాలి అన్నీ కూడాను. ఇలా మనకి బ్లౌజ్ మొత్తానికి హ్యాండ్స్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ అలాగే బ్యాక్ పార్ట్కి కానీ ఎంతవరకు అయితే మనకి సరిపోతుందో అంతవరకు చూసుకొని ఇవి ఇలాగైతే చుట్టుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగా పెట్టుకున్నా చుట్టుకొని పక్కన పెట్టుకున్నా పర్వాలేదు, మనకి అవసరానికి ఉపయోగపడతాయి. మొత్తం అంతా కూడాను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ మీకు చాలా బాగా neat గా అర్థమవుతుంది అన్నమాట. నేను బ్లౌజింగ్ బ్లౌజెస్ అంతా కూడాను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కటింగ్ అయితే చేసేసాను. స్టిచ్చింగ్ కూడాను ఏంటంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం అంతా కూడా స్టిచ్ చేసేసి ఉక్సులు పట్టి అలాగే తాళ్ళు పట్టి కూడా వేసేసాను అనమాట. ఇలాగ మనం ఒక్కొక్క పార్ట్ కూడాను ముందుగా రెడీ చేసుకొని పెట్టుకుంటే కనుక మనకి స్టిచ్చింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే ఇక్కడ నేను ఏం చేశానంటే ఒక హ్యాండ్ అలాగే ఈ బాల్స్ పెట్టి ఒక హ్యాండ్కి స్టిచ్ చేసేసి ఈ హ్యాండ్కి చివరన బాల్స్ అవి పెట్టేసి అలాగే గోల్డ్ బాల్స్ కూడా పెట్టనమాట. అవి కూడా ఇలా పెట్టేసి మొత్తం అంతా కూడాను ఒకటైతే స్టిచ్ చేసి ఇలా పక్కన పెట్టేస్తున్నా. అలాగే ఫ్రంట్ పార్ట్లు కూడాను మనకి ఉక్స్ పట్టి తాళ్ళు పట్టి సంబంధించిన ఫ్రంట్ పార్ట్ టూ పార్ట్స్ కూడాను ఇలాగ స్టిచ్ చేసేసి ఇవి కూడా పక్కన పెట్టేస్తాను. ఇలా అయితే మీకు ఇప్పుడు నేను స్టిచ్ చేసింది వీడియోలు ఎంత ఎక్కువ అవ్వకుండా చాలా సింపుల్గా స్టిచ్ చేసింది మీకు చూపించడానికి బాగుంటుందని చెప్పేసి కొన్ని అంటే ఫ్రంట్ పార్ట్స్ అలాగే ఒక హ్యాండ్ కూడా తయారు చేసి స్టిచ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు సెకండ్ పార్ట్ హ్యాండ్ వచ్చేసి ఇప్పుడు నేను ఎలా స్టిచ్ చేశాను, ఫస్ట్ది ఎలా స్టిచ్ చేశాను, ఇది కూడా అలాగే స్టిచ్ చేసేసి ఎలా బాల్స్ పెట్టాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి. మనకి ఇదేంటంటే నేను ఈ బ్లౌజ్కి ఏంటంటే పఫ్ అనేది హ్యాండ్ puff hands అనేది పెట్టాను. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అన్నమాట. మనకి త్రీ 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 ఇంచెస్ లెంత్ పెట్టుకొని త్రీ ఇంచెస్ వెడల్పు పెట్టుకుంటే కనుక మనకి పఫ్స్ అనేవి ఏ సైజు వాళ్ళకైనా సరే పఫ్ కటింగ్ అనేది చాలా బాగా వస్తుంది అన్నమాట. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వస్తుంది. కొంచెం ఇంకా లెంత్ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక మనం అలా కూడా చేసేసుకో అలా కూడా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేను మనకి మెయిన్ పార్ట్ మెయిన్ మనకి క్లాత్ ఏదైతే ఉంటుందో దానికి మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్యాప్ కావాలా, లేదు అనుకుంటే టూ టూ ఇంచెస్ గ్యాప్ కావాలా చూసుకొని టేప్తోని మార్క్ పెట్టేసుకొని మనం ఏదైతే క్లాత్ అని రెడీ చేసి పెట్టుకున్నామో ఈ బాల్స్ని మనం పక్కన పెట్టేసుకొని ఒక్కొక్కటిగా పైన స్టిచ్ చేసుకుంటూ రావాలి. స్టిచ్ చేసేటప్పుడు కొంచెం నొక్కు పెట్టి ఇలా మనకి ఇదేంటంటే జరగకుండా చాలా neet గా మనం స్లోగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. లేదు అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా చేసామనుకోండి, మనం మార్కింగ్ చేసిన దగ్గర ప్లేస్ అనేది మారిపోయి ప్లేస్ అనేది అటు ఇటు జరిగి మనకి లెంత్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, అంటే సమానంగా రాదుమాట. అందుకని చెప్పేసి మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడి నుంచి ఇక్కడ మనం ప్లెయిన్గా ప్లెయిన్ క్లాత్ మీద మనం స్టిచ్ చేస్తున్నాం కాబట్టి మనం స్లోగా చూసుకొని కట్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. లేదు అనుకుంటే కనుక క్లాత్ అనేది పోగులు పోగులుగా మనకి లోపల ఉన్న థ్రెడ్ అనేది మనకి బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అదొకటి గమనించుకోండి. లేదు మా కొత్త వాళ్ళు ఎవరైనా ఉండి మాకు డిజైన్ నచ్చింది, లేదు స్టిచ్ చేసేటప్పుడు కొంచెం డౌట్గా ఉంది, ఇలాగా స్లోగా ఈ విధంగా స్టిచ్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఏంటంటే మామూలుగా మనకి హ్యాండ్స్కి లైనింగ్ ఎలా వేస్తామో ఆ విధంగా లైనింగ్ వేసేసుకొని ఈ బాల్స్ ఉన్నాయి కదా, ఇవైతే మాత్రం మార్కింగ్ చేసేసుకొని ఒక్కొక్క బాల్స్ ఇలా పెట్టి స్లోగా స్టిచ్ చేసుకుంటూ తరువాత దాని మీద ఒక ఇప్పుడు మనకి పైపింగ్ కానీ అంచు అంచుకి మనం నడుముకి నడుము దగ్గర బ్యాక్ సైడ్ కానీ లేదంటే ఫ్రంట్ షే మనకి ఫ్రంట్ పార్ట్కి మడత పెట్టి పెడుతూ ఉంటాం కదా క్లాత్, అలాగైనా మనం పెట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఈ ఈ విధంగా ఈ మెథడ్లో మీరు స్టిచ్ చేసుకుంటే కనుక చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా అయితే మాత్రం ఫస్ట్ పైన క్లాత్ అంటే మనకి ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉంటుందో పైన మనకి అటువైపు అలా పెట్టేసి పై భాగంలో పెట్టేసి ఇలాగైతే మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే కనుక మనకి సింపుల్గా అయిపోతుంది. లేదు కొత్త వాళ్ళు అనుకుంటే కనుక చిన్న కటింగ్ అనేది చిన్న క్లాత్ కట్ కట్ చేసేసి అలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే ఎలాగైనా స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడైతే మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, మనం ఉల్టా తిప్పుకుంటాం కదా, తిప్పుకునేటప్పుడు ఇవి కొంచెం అడ్డంగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే క్లాత్ అనేది పాడైపోద్ది కాబట్టి ఇక్కడ మనం వేస్ట్ అంటే ఈ బాల్స్కి మనం ఈ స్టిచ్చింగ్కి సరిపడా అంతవరకు ఉంచేసి మిగతాదంతా కూడాను వేస్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీని మీద లైనింగ్ క్లాత్ అనేది వేసేసుకోవాలి. ఏదైతే మనం కట్ చేసి బ్లౌజ్కి మనం మార్కింగ్ చేసుకొని పక్కన పెట్టుకున్నామో ఆ క్లాత్ అనేది పైన పై భాగంలో పెట్టేసి ఇలా ఇలా స్లోగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడైతే మనం కిందన బాల్స్కి స్టిచ్చింగ్ అయితే వేసామో ఆ స్టిచ్చింగ్కి లైన్గా ఉండేలాగా ఆ ఆ థ్రెడ్ లైన్ ఉండేలాగా చూసుకొని ఈ విధంగా హాఫ్ ఇంచ్లో హాఫ్ ఇంచ్లో కట్ చేసుకు హాఫ్ ఇంచ్లో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడాను ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్కడైతే మనకి one and half inch one and half inch కానీ గ్యాప్స్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలాగ చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా అయితే కనుక మనకు క్లాత్ అనేది ఉల్టా తిప్పుకునేటప్పుడు మనకి సులువుగా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇక్కడైతే ఇది క్లాత్ అయితే లైనింగ్ క్లాత్ అయితే మాత్రం లోపలికి ఇటువైపున ఇలా తిప్పేస్తాను. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో క్లాత్ అనేది. ఈ విధంగా చూసుకుంటూ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ చొప్పున చూసుకుంటూ కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. అలాగే మనం ఇలాంటి బాల్స్ పెట్టేటప్పుడు ఏంటంటే కొంచెం స్లోగా చూసుకొని స్టిచ్ చేసుకుంటే బెస్ట్ అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అనుకోండి బాల్స్ అనేవి పైకి కిందకి అయిపోయి క్లాత్ అనేది జరిగిపోయి క్లాత్ అనేది మొత్తం పాడైపోతుంది అన్నమాట. థ్రెడ్ అంతా థ్రెడ్ అంతా కూడా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా స్లోగా స్టిచ్ చేసుకోండి. తర్వాత ఈ బాల్స్ పెట్టేసిన తర్వాత లోపల భాగంలో మనకి అతుకు వేసుకోవడానికి ఇలాగా మామూలుగా చిన్నగా సింపుల్గా ఖర్చుకు పెట్టేసుకొని ఇలాగ స్టిచ్ చేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది క్లాత్. ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడాను క్లాత్ అంతా కూడా ఈ పీస్ ఈ హ్యాండ్ పీస్ అంతా కూడాను ఇలాగ స్టిచ్ చేసేసుకోవాలి. మిగతాదంతా కూడాను వేస్ట్. నేను పైన పైన మాత్రమే క్లాత్ అంతా కూడాను కట్ చేస్తున్నా, అటువైపు ఇటువైపు మాత్రం వదిలేస్తున్నాను అనమాట. ఒకవేళ మనకి క్లాత్ సరిపోలేదనుకోండి, మనం పఫ్స్ పెడుతున్నాం కదా, కొంచెం అటు ఇటు అయినా చిన్న చిన్నది ఏదైనా క్లాత్ మిగిలిందనుకోండి, అది అలా ఫోల్డ్ చేసి మనకి చంక భాగంలో స్టిచ్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను అటు ఇటు వదిలేసి పై భాగం మాత్రమే నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ బాల్స్ ఉన్నాయి కదండి, సెంటర్లో అయితే గోల్డ్ బాల్స్ విడిగా వేద్దామని చెప్పేసి ఈ ఈ బ్లౌజ్ డిజైన్కి ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఇప్పుడు ఇదేంటంటే వైలెట్ కలర్లో వేసాం కదా, ఏ కలర్కైనా సరే గోల్డ్ బాల్ వేసుకుంటే కనుక లుక్ అనేది చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. అలాగే లుక్ కూడా కొంచెం అట్రాక్టివ్గా బాగా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ గోల్డ్ బాల్స్తో బ్లౌజ్కి డిజైన్ అనేది. ఈ వీటి ఈ మన థర్మాకోల్ బాల్స్ ఉన్నాయి కదా, వాటితో పాటు ఇవి ఈ బాల్స్ కూడా యాడ్ చేయడం వల్ల ఏంటంటే మంచి లుక్ అనేది వస్తుంది. అలాగే puff hands ఎవరికైనా రాలేని వాళ్ళు ఉంటే కనుక చాలా సింపుల్గా కట్ చేసి స్టిచ్ చేసేసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో మీకు తర్వాత చూపిస్తాను. ఇదేంటంటే కొంచెం లెంత్ ఎక్కువ అయిపోద్దేమో, టూ పార్ట్స్ కింద డివైడ్ చేయాలేమో అని చెప్పేసి నేనేం చేశానంటే నేను ఫస్ట్ కట్ చేసింది మీకు చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ బ్లౌజ్కి కూడా puff hands అనేవి ఎలాగ ఈజీగా కట్ చేసుకోవచ్చు, అంచనా ప్రకారమే కట్ చేసేసుకోవచ్చు. అంటే మామూలుగా నేను బ్లౌజెస్ అన్నీ కూడాను అంచనా ప్రకారం కట్ చేస్తానని నేను మీకు ఇంతకుముందే మార్కింగ్ అండ్ కటింగ్లో చూపించాను కదా. అలాగే ఇది కూడా అలాగే కట్ చేసేసుకోవచ్చు. మనకి లెంత్ ఎంత కావాలో చూసుకొని ఆ పొడవు అనేది పెట్టేసుకొని పఫ్స్ అనే పఫ్కి ఎంతవరకు అయితే మనకి సరిపోతుందో అంతవరకు చూసుకొని కట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మన వీడియోస్లో అన్నీ కూడాను స్టిచ్చింగే వస్తాయి, అలాగే అన్నీ వంటలవే వస్తాయి, అలాగే అన్నీ కూడాను ముగ్గులవే వస్తాయి అయితే నేను చెప్పట్లేదు. మన వీడియోస్లో అన్నీ కూడాను మిక్స్డ్గా, అంటే ముగ్గులు కానీ, ముగ్గులు డిజైన్లు కానీ, లేదు అనుకుంటే పూజకు సంబంధించినవి కానీ, వంటకు సంబంధించినవి కానీ, కిచెన్లో ఏవైనా టిప్స్ కావాలన్నా, లేదంటే ఇలాగా స్టిచ్చింగ్స్ ఆల్రౌండ్ అన్నీ కూడాను ఉంటాయండి మన ఛానల్లో. కాబట్టి ఒకరోజు ఇది వస్తుంది, ఒకరోజు ఇంకోటి వస్తుందని మాత్రం మీరు అనుకోవద్దు. నేను ఫస్ట్ అన్ని వీడియోలో కూడా నేను అదే చెప్తున్నాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేసింది అదే. కాబట్టి మన ఛానల్లో అన్నీ కూడాను మీకు ఉపయోగపడేవి కిచెన్కి సంబంధించినవి కానీ, అలాగే బ్లౌజెస్ కానీ, అంటే ఇంట్లో మిషన్ మన హౌస్ వైఫ్స్కి ఏంటంటే చాలామంది వరకు కూడాను మిషన్స్ ఉంటాయండి. ఆ మిషన్లు ఏంటంటే కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్న లేడీస్ కూడా ఉంటారు, కొంతమంది రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది కదా. అలాగనేసి మిషన్ వరకే ఆగిపోరు కదా లేడీస్ ఎవరు కూడాను. కాబట్టి వాళ్ళు కిచెన్లోకి వెళ్తారు, అప్పుడు ఆ కిచెన్కి సంబంధించినవి కూడా మన వీడియోలో వస్తాయి. అలాగే చిన్న చిన్న టిప్స్ అనేవి మన వీడియో మన ఛానల్లో వస్తాయి. అలాగే డిజైన్స్ అంటే ముగ్గులు, ఉదయాన్నే మనం కళ్ళప్పు వేసుకొని గచ్చులు కడుక్కొని, లేదా పూజలకి వ్రతాలకి, లేదంటే ఏదైనా పండగలకు కానీ మనం ముగ్గులు పెట్టుకుంటాం కదా, అది కూడా మన ఛానల్లో యూజ్ అవుతుంది. కాబట్టి మన ఛానల్లో ప్రతి ఒక్క అన్ని వీడియోస్ కూడా కలిపి వస్తాయి. అంటే స్టిచ్చింగ్, కిచెన్కి సంబంధించినవి, అలాగే మనం బయట ముగ్గులు పెట్టుకునేవి కానీ కానివ్వండి, అలాగే పూజకి సంబంధించిన కానివ్వండి, అన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నా. అయితే ఇంక ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడాను మార్కింగ్ సేమ్ మనం హ్యాండ్స్కి ఎలాగైతే మార్కింగ్ పెట్టేసుకొని మనం క్లాత్ తిప్పి ఇలాగ బాల్స్ అయితే పెట్టేసుకున్నామో అలాగే దీనికి కూడా బ్యాక్ పార్ట్ కూడా ఇలాగ మార్కింగ్ పెట్టేసుకొని ఒక్కొక్కటిగా ఇలా స్లోగా స్టిచ్ చేసుకోవాలండి. లేదంటే క్లాత్ అయితే పాడైపోద్ది అన్నమాట. ఎప్పుడైతే మనకి ఇంకోటి మనకి క్లాత్కు క్లాత్ మనం ఏదైతే క్లాత్ తీసుకుంటున్నామో బ్లౌజ్ అంటే చీరలో శారీలో వచ్చింది కానివ్వండి, లేదంటే మామూలుగా మామూలుగా సింగిల్ పీసెస్ బ్లౌజ్ పీసెస్ కానివ్వండి, ఏవైనా సరే అవి మనం మ్యాచింగ్ మ్యాచింగ్ ఎంత చూసుకుంటామో, ఒక లేస్ పెట్టాలన్నా ఒక డిజైన్ పెట్టాలన్నా ఎంత చూసుకుంటామో క్లాత్ క్వాలిటీ కూడా ఆ విధంగా చూసుకోవాలి. దాన్ని బట్టి మనం డిజైన్ పెట్టాలా, ప్లెయిన్గా కుట్టుకోవాలా, లేదంటే లైనింగ్ వేసి పైపింగ్ పెట్టుకోవాలా అనేది మనకి అర్థమైపోతుంది. అక్కడ మనకి క్లాత్ క్వాలిటీ బట్టి మనకి ఏ డిజైన్ పెడితే ఈ క్లాత్కి బాగుంటుంది అనేది మనకి చాలా బాగా అర్థమైపోద్ది. కాబట్టి అది ముందు మనం క్లాత్ బట్టి మనం చూసుకొని డిజైన్ అనేది మనం మార్కింగ్ చేసుకుంటే బెస్ట్ అనేది నా ఉద్దేశం. ఇంక ఇక్కడ ఎంత కూడా నేను ఇలాగ స్టిచ్ చేసేస్తున్నా. ఇంకోటి ఏంటంటే మా నేను ఏ సాధారణంగా బ్లౌజెస్ అన్నిటికి కూడాను సేమ్ అదే కలరు ఉండాలి లైనింగ్స్ అనేవి నేను చూస్ చేసుకోను. ఇంచుమించుగా దానికి సరిపడేలాగా అటు ఇటు అంటే కొంచెం అటు ఇటు అయినా సరే కొంచెం సరిపోయేలాగా ఉంటే చాలు. అంటే నేను బయట అప్పటికప్పుడే వెళ్ళి నేను తీసుకోను, ఆల్రెడీ నా దగ్గర ఉంటాయి. ఎందుకంటే మనకి తాంబూలాలకి ఇచ్చినవి కానీ ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళి తీసుకునేవి కానీ ఒకేసారి స్టోర్ చేసుకుని కొన్ని కొన్ని ఉంటాయి కదా, కొంచెం అటు ఇటు అయినా సరే మనకి ఒక బ్లౌజ్కి ఇలా మ్యాచ్ అవుతుంది అనేసి పర్వాలేదు అనుకుంటే కనుక నేను వేసేస్తాను అనమాట. దానికి పర్ఫెక్ట్గా అదే కలర్ ఉండాలని ఏం లేదు, వేసేస్తాను. కొన్ని కొన్నిసార్లు అవి మనకు మ్యాచ్ అయిపోతే కూడాను, పైగా ఏంటంటే లైనింగ్ అనేది లోపలే ఉంటుంది కాబట్టి మనకు అంతగా బయటికి కనిపించదు కాబట్టి finishing కూడాను మనకి మంచిగా వచ్చేలాగా చూసుకొని నేను వేస్తూ ఉంటాను అనమాట. ఈ టిప్ కూడా మీకు అందరికీ యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామందికి ఏంటంటే ఇంట్లో కొన్ని కొన్ని బ్లౌజ్ పీసెస్ కానీ లే అంటే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. అదేంటంటే ఒక్కొక్కసారి కాటన్ ఉంటాయి కదా మనకి తాంబూలాలకి వాటిల్లోకి ఇస్తూ ఉంటారు. ఆ వాటిల్లోనే కొంచెం ఎక్కువ క్వాలిటీ ఉంటాయి. అవి మామూలు బ్లౌజుల్లాగా మనం శారీస్ మీదకి డైలీ యూజ్ లాగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. కానీ అందులో కొంచెం పల్చగా ఉంటాయి చూడండి, అవి ఏంటంటే క్వాలిటీ తక్కువ ఉన్నవి లైనింగ్ కింద మనం ఎప్పుడైనా సరే పట్టు శారీస్ మీద బ్లౌజెస్ కట్ చేసుకున్నా లేదు అనుకుంటే మామూలు లైనింగ్ బ్లౌజెస్ కట్ చేసుకున్నా సరే వాటి మీదకి లైనింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సేమ్ ఇప్పుడు నేను అదే చేస్తాను అనమాట. ఈ లైనింగ్ అనేది నేను ఇంకా అంటే తీసుకోలేదు, ఇంట్లో ఉన్న లైనింగ్తోనే ఇంకా బ్లూ కలర్ ఇది గ్రే కలర్ అనమాట. రెండు కూడా కొంచెం అటు ఇటుగా పర్వాలేదు బాగానే ఉంటుందని చెప్పేసి నేను ఇంక ఇలాగా మ్యాచ్ అయ్యేలాగా కట్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. ఇది ఈ విధంగా మనం ఏంటంటే వేస్ట్గా పడేయకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఆల్మోస్ట్ నేను బ్లౌజెస్ అన్నీ కూడాను ఇలాగే స్టిచ్ చేసేసుకుంటాను. ఎందుకంటే నా దగ్గర ఎక్కువ బ్లౌజెస్ సాధారణంగా ఉంటాయి అవి కాబట్టి అవి పల్చగా ఉం అంటే కొంచెం క్వాలిటీ తక్కువగా ఉండి కొంచెం పల్చగా ఉంటే కనుక నేను లైనింగ్ కింద యూస్ చేసేస్తాను. కొంచెం థిక్గా ఉండి క్వాలిటీ బాగుందనుకోండి, అదైతే నేను మామూలుగా డైలీ వేర్కి కాటన్ బ్లౌజెస్ లాగా నేను కటింగ్ అదే స్టిచ్ చేసేసుకొని యూస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే ఇంక ఇక్కడ ఈ డిజైన్ అంటే ఈ బాల్స్ ఇలాగ స్టిచ్ చేసేసి ఇంకా లైనింగ్ మనం ఫస్ట్ హ్యాండ్కి ఎలాగైతే ఉల్టా తిప్పుకొని మనం స్టిచ్ చేసుకున్నామో ఆ విధంగా మనం ఈ విధంగా బ్యాక్ పార్ట్ కూడా చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మాకు ఇలాగా రాదు అనుకుంటే కనుక కొంచెం మీరు మామూలుగా లైనింగ్ వేయడం వస్తే కనుక, లైనింగ్ బ్లౌజెస్ స్టిచ్ చేయడం వస్తే కనుక మా లైనింగ్ క్లాత్ పెట్టి ఎలాగైతే మనం బ్యాక్ పార్ట్ మామూలుగా పెట్టేస్తామో అలా కుట్ అలా పెట్టేసి స్టిచ్ చేసేసుకొని పైన ఈ బాల్స్ పెట్టేసి ఒక చిన్న ఒక మనకి లోపల క్లాత్ అనేది పెడుతూ ఉంటాం కదా, బ్యాక్ పార్ట్కి కానీ నడుముకి కానీ అలాగా చిన్న క్లాత్ అనేది కట్ చేసేసి అలాగైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఇంకెక్కడ ఈ బాల్స్ అనేవి ఇలా పెట్టేసిన తర్వాత మొత్తం లోపల కూడా లోపల పార్ట్ అంతా కూడాను స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసేసి ఇలాగ గోల్డ్ బాల్స్ కూడా అటాచ్ చేసేసాను అనమాట థ్రెడ్తోని. బ్యాక్ షే బ్యాక్ పార్ట్ కూడా మొత్తం అంతా కూడాను ఇలాగ ఫినిష్ చేసేసాను, హెమ్మింగ్ చేసేసాను. నడుము దగ్గర క్లాత్ ఉంటుంది కదా, నడుము దగ్గర ఆ క్లాత్ పీస్ కూడా వేసేసి ఇంకా హెమ్మింగ్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఇంకా ఫ్రంట్ బ్యాక్ అన్నీ కూడా రెడీ అయిపోయి ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఫస్ట్ నేను ఒకటి స్టిచ్ చేశానని చెప్పాను, తర్వాత మీకు చూపించిన హ్యాండ్ ఒకటి స్టిచ్ చేశాను కదా, ఆ రెండు కూడాను హ్యాండ్స్ అనేవి కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మొత్తం అంతా కూడాను పైన ఖర్చు ఇలాగ పై పై వరకు ఇలాగ అతికించేసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకొని తర్వాత ఈ క్లాత్ అనేది మా హ్యాండ్స్ క్లాత్ అనేది ఇలాగ పెట్టేస్తుంది అనమాట. ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకుంటాం కదా, ఎక్కడైతే మనం స్టిచ్ చేద్దాం అనుకుంటున్నామో అక్కడి నుంచి స్టార్టింగ్లో ఇలాగా డబల్ స్టిచ్చింగ్ డబల్ స్టిచ్ వేసేసి ఇంకా అక్కడి నుంచి మనం వేలుతో కాకుండా ఇలాగ చిన్నపాటి స్క్రూ డ్రైవర్ కానీ లేదు అనుకుంటే ఏదైనా పిన్ను లాంటిది ఏదైనా ఉంటే కనుక ఇలాగ చిన్న చిన్న ఖర్చు పెట్టుకొని ఫోల్డింగ్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే కనుక మనకి పఫ్ అనేది నీట్గా వస్తుంది. లేదు అనుకుంటే వేలుతో అంటే కొంచెం పెద్ద ఖర్చులు వచ్చేస్తాయి అన్నమాట, అప్పుడు కొంచెం నీట్గా కనిపించదు. అలాగే ఇక్కడ ఈ చూపిస్తున్నట్టుగా ఏంటంటే ఇక్కడ స్క్రూ చిన్నపాటి స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, ఆ దాంతోనైతే ఇలాగ పెట్టి చిన్న చిన్న మార్కింగ్ చిన్న చిన్న మార్కింగ్ పెట్టుకొని ఇలాగా స్టిచ్ చేసేసుకో ఫోల్డింగ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. అలాగే మనం డబుల్ స్టిచ్ చేసానని చెప్పాను కదా, ఇంకా అక్కడి నుంచి మనకి ఎంతవరకు అయితే మనకి పఫ్ కావాలనుకుంటున్నామో అక్కడి వరకు కూడాను, ఖర్చు వరకు కూడాను అక్కడ కూడా చిన్న కట్ అనేది పెట్టుకొని, అంటే మార్కింగ్ కోసం అన్నమాట, ఆ అంచనా ప్రకారం అక్కడ వరకు స్టిచ్ చేసుకొని మిగతాదంతా కూడాను హ్యాండ్స్కి మనకి ఎంతవరకు అయితే షేపు సరిపోతుందో అంతవరకు చూసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రెండు వైపులు కూడాను ఇలాగ స్టిచ్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఒక ఒక లైన్ వేసిన తర్వాత డబల్ లైను, తర్వాత ఉల్టా తిప్పుకొని రెండో వైపు కూడా ఇలాగ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండో వైపు ఇలాగ మనం స్టిచ్ చేసుకున్నప్పుడు కూడాను అక్కడ ఒక మార్కింగ్ మనం పెట్టుకొని ఆల్రెడీ ఉంచుకుంటాం కదా, మనకు అంచనా ప్రకారం ఎంతవరకు మనకి ఫోల్డింగ్ కావాలో అంతవరకు అంచనా ప్రకారం పెట్టుకుంటాం కదా, అది కూడాను అంతవరకు పెట్టుకొని ఇంకా అక్కడ అక్కడ వరకు సూది ఆఫ్ చేసేసి సూది మార్కింగ్ పెట్టేసుకొని ఇంకా అక్కడి నుంచి ఇలాగ చిన్న చిన్నగా మనం ఫోల్డ్ చేసుకుంటా కుట్టేసుకుంటే కనుక మనకి పఫ్ హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా డీటెయిల్గా కావాలంటే కనుక నెక్స్ట్ వీడియోస్లో మీకు puff hand cutting and stitching కూడా నీట్గా చూపిస్తాను. ఇందులో కూడా మీకు అర్థమైన వాళ్ళకైతే యూజ్ అవుతుంది అన్నమాట. అర్థం కాలేదు, లేదు ఇంకొంచెం మాకు ఇది చేయడం రాదు అనుకునే వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తాను డీటెయిల్గా. అయితే ఇంతేనండి తక్కువ బడ్జెట్లో. అంటే నేను మ్యా నేను ఎంత పెట్టానంటే బడ్జెట్ టెన్ రూపీస్ పెట్టాను. అంటే అక్కడ మనం బాల్స్ నేను రెడీ చేశాను కదా, అవి టెన్ రూపీస్ ప్యాకెట్ మాట అంతే. లైనింగ్ అనేది ఇంట్లో ఉన్నదే, ఇంకా స్టిచ్చింగ్ అంటే మన చేతిలో ఉన్నదే కాబట్టి నేను టెన్ రూపీస్ బడ్జెట్తోనే తక్కువ టైంలోనే పఫ్ హ్యాండ్స్ అండ్ finishing కూడా చాలా బాగా చేసి మంచి మోడల్ వచ్చేలాగా నేను స్టిచ్ చేసుకున్నాను బ్లౌజ్ మొత్తం కూడాను. ఇంకా హ్యాండ్స్ వరకు ఇంక ఇలాగ అయిపోయింది కదండి. రెండు వైపులా కూడా ఇంకా స్టిచ్ చేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో అంత బాగా వచ్చిందన్నమాట. ఇంకా మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా బాల్స్ పెట్టాం కదా, అది కూడా లుక్ అయితే చాలా బాగుంది. తర్వాత హ్యాండ్స్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనం చిన్న చిన్న ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే కనుక పఫ్స్ అనేవి, పఫ్ హ్యాండ్ అనేది మనకి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇంకా రెండో వైపు కూడాను ఇంకా స్టిచ్ చేసేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచు పైకే కుట్టానమాట. పైకే స్టిచ్ చేసుకున్నా, కొంచెం లెంత్ ఎక్కువ తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే ఈ డిజైన్ అనేది కొంచెం నీట్గా బాగా పైకి కనిపించాలని చెప్పేసి. ఇంకా బ్యాక్ పా బ్యాక్ పార్ట్ అంతా కూడాను ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టానమాట. కానీ పర్ఫెక్ట్గా సరిపోయింది, డిజైన్ కూడా బాగా కనిపించుతుంది అన్నమాట. ఇంకా రెండు వైపులు కూడా ఇలాగ హ్యాండ్స్ అనేవి కట్ చేసేసాను, స్టిచ్చింగ్ చేసేసాను. ఇంకా లాస్ట్లో మనం ఫినిషింగ్ అనేది finishing stitching అనేది ఇప్పుడు నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. అంటే మనకి మనకి ఎక్స్ట్రా ఖర్చుకి ఒక టూ ఇంచెస్ వన్ ఇంచ్ అలా ఉంచుకుంటాం చూసారా, అవి ఎప్పుడైనా సరే మనం బయటికి కుట్టు అనేది కనిపించకుండా ఉండాలంటే కనుక ఫస్ట్ మనం మనకి బై పై క్లాత్ దగ్గరే స్టిచ్ చేసేసుకోవాలి, సమానంగా చూసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా నేను ఇప్పుడు ఇది స్టిచ్ చేసిన దాంట్లో చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా ఎగుడు దిగుడు కానీ తక్కువ ఎక్కువ కానీ ఏది లేకుండా ఈ చంక పార్ట్లో కూడాను మనకి సమానంగా కుట్టు వచ్చేలాగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. మనకి చాలా బాగా ఏంటంటే చాలా నీట్గా కనిపిస్తుంది finishing అనేది ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, హ్యాండ్స్ దగ్గర నుంచి కింద వరకు బ్యాక్ పార్ట్ కింద వరకు కూడాను మనకి సమానంగా వస్తుంది కుట్టు. పై పై పార్ట్లోనే మనం ఇలాగా ఫస్ట్ పై పార్ట్ అంతా కూడాను ఇలాగ స్టిచ్ చేసేసుకోవాలి. తరువాత ఇలాగ లోపల భాగము ఇలాగా తిప్పుకొని ఇప్పుడు మనం ఖర్చుకి అంటే మనకి సైజుకి తగ్గట్టు మార్కింగ్ ఎలాగో ఆల్రెడీ మనం లైనింగ్లో మార్కింగ్ పెట్టుకొని ఉంటాం కదా, అదే ఆ మార్కింగ్ ప్రకారమైనా పర్వాలేదు, లేదు అనుకుంటే మనం బ్లౌజ్ కొలతలు మళ్ళీ తీసుకొని హ్యాండ్స్ దగ్గర నుంచి కానీ చంక దగ్గర నుంచి కానీ మళ్ళీ మార్కింగ్ చేసుకొని స్లోగా స్టిచ్ చేసుకుంటే కనుక మనకి ఆ finishing అనేది చాలా నీట్గా వస్తుంది అన్నమాట. ఇక్కడ మీరు పక్కన చూస్తున్నట్టయితే కనుక మీకు అర్థమైపోద్ది. హ్యాండ్ దగ్గర నుంచి హ్యా చంక వరకు చూడండి ఎంత లైన్ అనేది ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే మనకు అక్కడ కుట్టు కూడా మనకి బయటకు కనిపించింది అనమాట. finishing అంత బాగా వస్తుంది. ఇంకా మిగతాదంతా కూడాను వన్ ఇంచ్ ఉంచుతారా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంచుతారా, టూ ఇంచెస్ ఉంచుతారా అనేది మీ ఇష్టం. అంత గ్యాప్ అయితే మీకు ఎంతవరకు కావాలో అంతవరకు ఖర్చుకు అనేది ఉంచేసి మిగతాదంతా కూడాను ఇలాగ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్టిచ్చింగ్ ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి చంక భాగంలో కూడా సమానంగా వస్తుంది అన్నమాట క్లాత్ అనేది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక షేప్ దగ్గర నుంచి చూడండి, ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ మొత్తం కలిసేలాగా ఎంత నీట్గా కుట్టు అనేది వస్తుందో. అలాగే finishing కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి బయట కుట్టు అనేది బయ బయటకు కనిపించదు అన్నమాట, హ్యాండ్స్ లోపలికే వెళ్ళిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ చంక భాగంలో కూడా మనకి సమానంగా వచ్చిందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ finishing బాగుంటుంది. అలాగే మనం ఏ డిజైన్ పెట్టినా సరే డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది. అలాగే బ్యాక్ పార్ట్ లెంత్ లోపలికి అంటే కొంచెం కిందకి తీసుకున్నా పైకి తీసుకున్న లెంత్ ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా సరే మనకి సమానంగా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. మనం బ్లౌజ్ వేసుకునేటప్పటికి చాలా బాగుంటుంది. ఇది నేను ఫంక్షన్ కోసమని స్టిచ్ చేసుకున్నా. నేను ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా నేను బ్లౌజ్ వేసుకుని మీకు బ్యాక్ పార్ట్ కానీ అలాగే మొత్తం finishing అంతా ఎలా వచ్చింది, వేసుకున్న తర్వాత దీని అవుట్ఫుట్ ఎలా ఎలా ఉంది, అవుట్ఫిట్ ఎలా ఉంది, అలాగే లుక్ కూడా ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. ఇంకా లాస్ట్లో దీనికి ఏంటంటే హ్యాంగిల్స్ డోరీస్ కూడా నేను స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. సింపుల్గా ఉండేలాగా అలాగే హెవీ లుక్ వచ్చేలాగా చాలా మంచి ఈ కటింగ్ అయితే చేసేసి, ఇంకా మామూలుగా మనం హ్యాంగిల్స్కి ఏ విధంగా అయితే మనం బ్యాక్ హ్యాంగిల్స్కి ఎలాగైతే మనం స్టిచ్ చేస్తామో ఆ విధంగా స్టిచ్ చేసేసి నేను నెక్స్ట్ ఎక్స్ట్రా ఇంకో పీస్ అనేది డబుల్ పీసెస్ అన్నమాట, అవి ఈ విధంగా అయితే స్టిచ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఈ హ్యాంగిల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అలాగే మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత లాస్ట్లో కూడా బ్యాక్ వచ్చేసి ఎలా ఉందో హ్యాంగిల్స్ అనేవి ఎలా ఉందో మీరు చూసుకోవచ్చు. అంత బాగుంటుంది, అంత నీట్గా మనకు అనిపిస్తుంది. హ్యాంగిల్స్ వచ్చేసి నేను ఇంకా ఈ బ్లౌజ్ పీస్తో నేను ఇంకా చేయలేదు. నా దగ్గర ఆల్రెడీ దీనికి మ్యాచ్ అయ్యే విధంగానే హ్యాంగిల్ అనేది ఉంది, అందుకని థ్రెడ్ అనేది ఉంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా దానికి ఇలాగ మ్యాచ్ అయ్యేలాగా ఇంకా బ్లౌజ్ పీస్లోని చిన్న పార్ట్ అనేది మనకి ఎలాగో మిగిలిన క్లాత్ మిగులుతుంది కదా కటింగ్లో, ఆ క్లాత్ని ఇలాగ అడ్జస్ట్ చేసి కుట్టేస్తున్నమాట. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇది లేటెస్ట్ మోడల్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉందన్నమాట. ట్రెండీగా బాగుంటుంది కూడాను, చాలా బాగుంటుంది. ఈ హ్యాంగిల్స్ అనేవి డోరీస్ చాలా బాగా వచ్చాయి, చాలా నీట్గా వచ్చింది కూడాను డిజైన్ అనేది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మీకు బాగా ఎటువంటి బ్లౌజెస్కైనా సరే ఈ హ్యాంగిల్ అనేది ఈ డిజైన్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా డబుల్ పీసెస్ పెడితే కనుక ఈ విధంగా బాగుంటుంది బ్యాక్ సైడ్. ఇక్కడ చూడండి అవుట్ఫిట్ ఎలా వచ్చిందో. ఇలా రెండు వైపులా కూడా స్టిచ్ చేసేస్తాను అనమాట. ఎలా ఉంది, బాగుందా? అలాగే బాగుంటే కనుక కామెంట్స్లో చెప్పండి. ఇంకా డీటెయిల్గా కావాలంటే కనుక అది కూడా మీరు కామెంట్లో చెప్తే నేను నెక్స్ట్ బ్లౌజ్కి కూడాను పఫ్ ఎలా విధంగా ఏ విధంగా కట్ చేశాను, ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది ఇంకా నీట్గా చూపిస్తాను. చూడండి, తక్కువ బడ్జెట్లోనే టెన్ రూపీస్లోనే బ్లౌజ్ అంతా కూడాను ఒక ఎయిట్ హండ్రెడ్ ఈ ఈ విధంగా అంటే మాత్రం బయట అయితే ఎయిట్ హండ్రెడ్ అయినా తీసుకుంటారండి. కాబట్టి మన ఇంట్లో మిషన్ ఉంటే కనుక మనకి చాలా బాగా స్టిచ్ చేసుకోవచ్చు.
తను.